హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చాలా తక్కువ పర్సెంట్ అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు. అయితే మన వీడియోస్లో ఎక్కువగా డివోషనల్ వీడియోస్ అండ్ ఫ్యాక్ట్స్, అలాగే టెంపుల్ వ్లాగ్స్ కూడా ఉంటాయి. మంచి మంచి ప్లేసెస్ అయితే చూపిస్తుంటాను. సో మన వీడియోస్ కొంచెం చూసి ఎంకరేజ్ చేస్తారనేసి మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీని అయితే వేడుకుంటున్నాను. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడున్న కేరళ రాష్ట్రంలో ఉన్న ఈ పందల రాజ్యం, ఇప్పుడు ఉన్న శబరిమల ఒకప్పుడు పందల రాజ్యంగా ఎంతో ప్రసిద్ధి అయితే చెందింది. ఒకప్పుడు కేరళలోని ఈ పందల రాజ్యాన్ని రాజశేఖరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో అద్భుతమైన న్యాయపాలనతో ప్రజలందరికీ ఎంతో అద్భుతమైన న్యాయాలు చేస్తూ, వివిధ సహాయం చేస్తూ, వస్తు సహాయము, అలాగే గృహాలు, న్యాయము, వైద్యము ఇవన్నీ పరిపాలిస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు రాజశేఖర మహారాజు. అయితే రాజశేఖర మహారాజుకి పిల్లలు లేకపోవడంతో అదే సమయంలో రాజుగారి దగ్గర ఉన్న మంత్రి, రాజుగారికి పిల్లలు లేకపోవడంతో మంత్రి చాలా ఆనందంగా ఉండేవాడు. ఎందుకంటే రాజు మరణం తర్వాత తానే రాజు కావాలని ఉండేది. అలాగే మొత్తం రాజ్యాన్ని ఆక్రమించి పరిపాలించాలని కుళ్ళు కుతంత్రాలతో ఉండేవాడు. అయితే ఆ మంత్రి వ్యవహార శైలి మొత్తం కుళ్ళు కుతంత్రాలతో బుద్ధి అంతా నిండిపోయి పగటి కలలు కంటూ ఎప్పుడో తాను రాజు అయినట్టు కలలు కంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆ రాజు సైనికులతో కలిసి అడవికి వేటకు వెళ్ళాడు. అలా అడవి మధ్యలో వెళ్ళాక ఒక పసివాడి ఏడుపు వినిపించింది. అలా ఆ రాజు పంబానది తీరాన ఒక పసిపిల్లవాడు మెడలో మణిమాలతో దర్శనమిచ్చాడు. హరిహరపుత్రుడైన ఆ పిల్లవాడు ఎవరి పిల్లవాడు అని, మానవ సంచారం లేని ఇంత దట్టమైన అడవిలో ఎలా వచ్చాడు అని ఆశ్చర్యపోయాడు. తనకు ఆ ఈశ్వరుడే అనుగ్రహించి వరంగా ఇచ్చాడని ఆ పిల్లవాడిని తీసుకొని కౌగిల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకొని తన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు రాజశేఖర మహారాజు. అలా పంబా నది ఒడ్డున దొరికిన మణిమాలతో దొరికిన ఆ పసి పిల్లవాడిని రాజశేఖర మహారాజు తీసుకుని వెళ్ళి మణికంఠ అయ్యప్ప అని పేరు పెట్టుకుంటాడు. అలా మణికంఠుడు పెరిగి పెద్దవాడై అవుతుండగా ఆ రాజశేఖరునికి కోప్యాదేవికి మరో కుమారుడు జన్మిస్తాడు. రాజశేఖరుని భార్య పేరే కోప్యాదేవి. అయితే పిల్లలు లేకపోవడంతో మణికంఠుడు రావడం వేళ విశేషంతో పెరిగి పెద్దవాడు అవుతుండగా వీరికి మరో కుమారుడు జన్మిస్తాడు. ఆ సమయంలో అయ్యప్పను గురుకుల పాఠశాలకు పంపించి విద్యాభ్యాసం నేర్పిస్తాడు రాజశేఖర మహారాజు. అతి తక్కువ సమయంలోనే అన్ని విద్యలు నేర్చుకొని ఆరితేరుతాడు అయ్యప్ప. అలా విద్యాభ్యాసంతో పాటు అన్ని విద్యలు నేర్చుకుని గురువు గారికి కానుకలు ఇవ్వడానికి, అనగా గురుదక్షిణ ఇవ్వడానికి గురువు గారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గురువు తన మనసులో చాలా బాధపడటంతో గమనించిన అయ్యప్ప, గురువు గారు మీ కుమారుని నా దగ్గరికి తీసుకుని రండి అంటాడు. అయ్యప్ప ఇలా అనడంతో, ఎందుకంటే గురువుగారి కుమారునికి మాటలు రావు. అయితే గురువుగారు తన కుమారుని తీసుకొని వస్తాడు. అప్పుడు అయ్యప్ప మహిమతో మాటలు వచ్చేలా చేస్తాడు. అప్పుడు అర్థమవుతుంది గురువుగారికి అయ్యప్ప మామూలు బాలుడు కాదు, దైవాంశ సంపన్నుడు అని అర్థమయ్యి గురువుగారు అయ్యప్పకు నాకు తెలుసు అని ఇలా చూస్తూ ఉండిపోతాడు గురువుగారు. గురువుగారి కుమారుడికి మాటలు తెప్పించడంతో అయ్యప్ప మామూలు బాలుడు కాదు, దైవాంత సంపన్నుడు అని గురువుగారు భావించి అయ్యప్పను ఇలా అడుగుతాడు. అప్పుడు అయ్యప్ప ఇలా సమాధానమిస్తాడు. తమ సందేహం సరైనదే గురుదేవ, నేను ఒక అసుర సంహారం గావించి దుష్ట శిక్షణ చేసి ధర్మస్థాపనకై అవతారమెత్తాను. కలియుగం దైవాన్ని అన్ని గురువుగారికి ఇది దైవ రహస్యము. మీరు నా గురువుగారు కాబట్టి అబద్ధం చెప్పలేను కనుక ఈ రహస్యాన్ని మీకు మాత్రమే చెప్పాను అని గురువు గారికి పాదాభివందనం చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అయ్యప్ప స్వామి. అయితే గురువు గారికి గురుదక్షిణగా కానుకగా ఈ రహస్యాన్ని చెప్పి, ఈ రహస్యం మీకు మాత్రమే తెలుసు కనుక గురుదేవ, నేను అసుర సంహారం చేశాక నా కోసం వచ్చే భక్తులకు ఉత్తర నక్షత్రం ద్వారా దర్శనమిస్తాను అని తన జన్మ రహస్యాన్ని గురువు గారికి చెప్పి తన విద్యాభ్యాసం పూర్తి చేసుకుని పంబల రాజ్యానికి ఇంటికి వెళ్తాడు అయ్యప్ప. రాజ్యంలో ఉండే మహామంత్రి రాజు కాలేకపోయానని ఇంకా పగ పెంచుకొని అయ్యప్ప తాగే పాలలో విషం కలిపి ఇస్తాడు అయ్యప్ప స్వామికి. అలా అయ్యప్ప పాలు తాగేసి స్పృహ కోల్పోతాడు. వెంటనే రాజవైద్యులు వచ్చి అయ్యప్పను కాపాడడానికి ఎంత ప్రయత్నం చేసినా వైద్యులు ఏమి చేయలేక ఉపయోగం లేకుండా పోతుంది. ఆ సమయంలో సాక్షాత్తు ఆ పరమశివుడే వైద్యుని రూపంలో వస్తాడు అక్కడికి. అలా పరమశివుడే వైద్యుడిగా వచ్చి మంత్రి కాలకూట విషం ఇచ్చిన సంగతి పాలలో కలిపి ఇచ్చింది తెలిసి అయ్యప్ప స్వామికి రాజవైద్యులు ఏం చేయలేకపోయారని పరమశివుడే సాక్షాత్తు ఆ పరమశివుడు వచ్చి వైద్యం చేసి ఆ కాలకంఠ విషయాన్ని అయ్యప్ప స్వామి శరీరం నుండి తొలగించి తీసేసి ఆరోగ్యవంతుని చేస్తాడు. మంత్రి పథకం విఫలమైందనేసి మరో పథకాన్ని ఆలోచిస్తుంటాడు మంత్రి. అయ్యప్పను పందల రాజ్యానికి యువరాజు చేస్తానని తెలుసుకున్న మంత్రి ఒక పథకం ప్రకారం మహారాణి కోప్యం దేవిని కలుసుకొని తన కడుపున పుట్టిన కుమారునికి యువరాజు చేయమని, పెంచిన కొడుకుకి పెంపుడు కొడుకే కనుక అయ్యప్పని మంత్రి రాజును చేయకూడదని రాణి కోప్యాదేవికి లేనిపోని అన్ని మనసులో నూరిపోసి మనసును మార్చేస్తాడు. అలా మహారాణి రాజశేఖర మహారాజుకి తన కొడుకు పందల రాజ్యానికి యువరాజు చేయాలని, తన కడుపున పుట్టిన కొడుకునే యువరాజుని చేయాలి అనడంతో రాజుగారు రాజశేఖర మహారాజు తన కడుపున పుట్టకపోయినా మొదటి వారసుడైన అయ్యప్ప యువరాజు అవుతాడని రాజు అనడంతో రాణి కోప్యాందేవి కోపంతో రగిలిపోయి మంత్రితో ఒక పథకాన్ని ఆలోచిస్తారు. ఇక లాభం లేదనుకున్న రాణి కోప్యందేవి మంత్రి కలిసి ఒక పథకం ఆలోచించి అయ్యప్పను చంపాలని ఆలోచించి రాజమాత అయిన రాణి కోప్యందేవి మంత్రి మాటలకు ఒక నాటకాన్ని ఆడుతుంది. తనకు విపరీతమైన తలనొప్పి అని నాటకం మొదలు పెడుతుంది. తలనొప్పి రావడంతో పులిపాలు తాగితేనే తన తలనొప్పి పోతుందని రాజవైద్యులతో కుట్ర పన్ని రాజశేఖర మహారాజుకి చెప్పి ఇలా అంటుంటారు, పులిపాలు తాగితేనే కోప్యందేవి బ్రతుకుతుంది, లేకపోతే బ్రతకదు అని. అక్కడి రాజవైద్యులు కూడా మంత్రితో కలిసి కుళ్ళు కుతంత్రాలు కుట్ర పన్ని రాజశేఖర మహారాజుకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అయితే తన తల్లి బాధపడుతుందని గ్రహించిన రాజశేఖర మహారాజుకి తండ్రి నేను అడవికి వెళ్లి పులిపాలు తెస్తానని అయ్యప్ప స్వామి అనడంతో తల్లిగారి తలనొప్పి తగ్గాలి అంటే తండ్రి గారికి నమస్కరించి, తండ్రి గారు నేను అడవికి వెళ్ళి పులిపాలు తీసుకొని వస్తానని అయ్యప్ప స్వామి చెబుతాడు. అప్పుడు రాణి కోప్యందేవి మంత్రి పథకం ఫలించిందని ఎంతో సంతోషపడుతుంటారు. అడవికి బయలుదేరిన అయ్యప్పకు ఆ అడవిలో ఎలాంటి సంఘటనలు ఎదురయ్యాయనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే రాజశేఖర మహారాజుకి ఈ విధంగా అయ్యప్ప స్వామి చెప్పడంతో తండ్రి గారు నేను పులిపాలు తెచ్చి అడవికి వెళ్ళి తెస్తానని అనడంతో అయ్యప్ప అలా వెళ్లడంతో దుష్ట శిక్షణార్థం అవతారం ఎత్తి కలియుగ దైవంగా ధర్మరక్షణార్థం అవతారం ఎత్తాడని గ్రహించిన రాజశేఖర మహారాజు అడవికి బయలుదేరుతున్నారని అయ్యప్ప స్వామికి ముక్కోటి దేవతలు అందరూ దీవెనలు ఇవ్వాలని రాజశేఖర మహారాజు శివభక్తుడు కావడంతో అయ్యప్పకు ఇడుముళ్ళు పూజించి మూడు కళ్ళ కొబ్బరికాయను దైవ ప్రసాదంగాను మరికొన్ని ప్రసాదాలు అన్ని దాన్ని ఇరుముడిగా అయ్యప్పకు ఇచ్చి పంపాడు. ఆ హరిహరసుతుడు అయ్యప్ప అవతరించింది ఒక అసుర సంహారం కోసమే. అయితే అయ్యప్ప స్వామి అవతారం గల ముఖ్య కారణం రాక్షసి మహిషిముఖి అనే ఒక రాక్షసి. అయితే మహిషిముఖి రాక్షసి కులానికి అధినాయకి, ఆకారంలో ఆలోచనలో అత్యంత క్రూరురాలు, ఎంతో భయంకరంగా ఉంటుంది. చూసేవాళ్ళు ఒళ్ళు గగ్గులు పొడిచేలా ఉంటుంది ఈ మహిషి. అయితే ఆ రాక్షసుడు మహిషి సోదరుడు మహిషాసురుడితో రాక్షస జాతి అంతమంతరించిపోయిందని పగ పెంచుకున్న మహిషి సోదరుడి అనంతరం మహిషి తన బలాన్ని పెంచుకోవడానికి, అసుర జాతిని పెంపొందించడానికి బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేసి మరణం లేని వరాన్ని పొందుతుంది. చాలా సంవత్సరాలు కఠోర దీక్ష చేసి అగ్ని జ్వాలల మధ్య తపస్సు చేస్తుంది. ఆ కఠోర తపస్సు వలన ఏర్పడిన వేడి బ్రహ్మలోకానికి చేరుతుంది. దానితో బ్రహ్మదేవుడు మహిషిముఖికి సాక్షాత్కరించి అప్పుడు మహిషిముఖి దేవతల చేత కాని మానవుల చేత కాని మరణం లేని వరాన్ని పొందుతుంది. అలా అడుగుతుంది. కానీ బ్రహ్మదేవుడు అలాంటి వరం అసాధ్యమని, నీవు ఎలాంటి వారి చేతిలో మరణం పొందాలో కోరుకో అని అంటాడు. అప్పుడు మహిషిముఖి నీరు, నిప్పు, భూమి, ఆకాశం, గాలి, పంచభూతాల వల్ల కానీ ఎలాంటి ఆయుధాల వల్ల కానీ మరణం సంభవించకూడదని, పంచాక్షరి నాయకుడు అయిన ఈశ్వరుని అంశ, అష్ట అక్షరమైన విష్ణు అంశ కలిసిన ఒక జీవి చేతిలోనే మరణించాలని వరాన్ని కోరుకుంటుంది. అనేక ఆ అంశతో జన్మించిన మానవుడు ఒక బాలుని వలె ఉండాలి అని కోరుకుంటుంది బ్రహ్మదేవుని. అయితే బ్రహ్మదేవుడు సరే అని వరాన్ని ఇస్తాడు. అలా వరాన్ని పొందిన మహిషి దేవతలను, ఋషులను నానా కష్టాలకు గురిచేసి తిప్పలు పెడుతుంది. ఈ విషయం గురించి ఇంద్రలోకం మొత్తాన్ని కైవసం చేసుకొని బ్రహ్మలోకంలోనూ అలాగే శ్రీ మహావిష్ణు వైకుంఠంలోను కైలాసంలోనూ దీని గురించి దేవతలందరూ వెళ్ళి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు పాలసముద్రం పాలకడలిని మదించమని దేవతలకు చెప్పడం జరుగుతుంది. అలా మహిషిని సంహరించడానికి అనేక విధాలుగా ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే అయ్యప్ప స్వామి తల్లి తలనొప్పి కోసం పులిపాలు తీసుకురావడానికి అడవికి వెళ్తాడు కదా. అడవికి వెళ్ళి అక్కడ ఎలాంటి సంఘటనలు జరిగాయనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2లో అయ్యప్ప స్వామి చరిత్ర పూర్తి చరిత్రనైతే మీకు చెప్తాను. స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.